హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మండే వ్లాగ్ అనమాట. సో నిన్న నైట్ లంచ్ బాక్స్ కమని చెప్పేసి బెండకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల కోసం మిల్క్ కాచేసాను. తర్వాత ఏమో ఒకవైపు రైస్ పెట్టుకున్నాను, ఇంకొక వైపు బెండకాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను. నేనైతే బెండకాయలు నైటే కట్ చేసుకుని పెట్టుకుంటాను. మనం అప్పటికప్పుడు కట్ చేసుకుని తడి తడిగా బెండకాయ ఫ్రై చేసుకుంటే జిగిరి జిగిరిగా అయిపోతుంది అనమాట ఫ్రై అంతా కూడాని. సో అలా జిగురుదనం రాకుండా ఉండాలి అనుకుంటే, పొడి పొడిలాడుతూ రావాలి అనుకుంటే బెండకాయల్ని ముందుగానే కడిగేసుకుని కొంచెం ఆరిన తర్వాత అప్పుడు వాటిని ముక్కలు కట్ చేసుకోవాలి. తడిగా ఉండగానే మనం ముక్కలు కట్ చేసుకుని వాటితో ఫ్రై చేసేసుకుంటే మొత్తం కర్రీ అంతా జిగిరెక్కిపోద్ది. సో అందుకే ముందు రోజే కట్ చేసేసుకుంటాను బెండకాయలు. నేను నేనైతే బెండకాయ ఫ్రై రెండు రకాలుగా చేస్తానన్నమాట. బెండకాయల్ని ఫస్ట్ కొంచెం చింతపండు వాటర్లో ఉడకబెట్టి తర్వాత పోపు పెట్టుకుంటాను. పోపులో నేను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఉడకబెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకుంటే సరిపోద్ది. సో కారానికి తగ్గట్టుగా మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట, అలా చింతపండులో ఉడకబెట్టుకున్న దానికైతేనే. సో అలా కాకుండా ఈరోజు నార్మల్గా చేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. కాకపోతే మనకి కారానికి టేస్ట్కి సరిపడినంత మనం కారం వేసుకుంటాం ఈ ఫ్రైలో అయితేనే. పచ్చిమిరపకాయ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే బెండకాయ మెత్తగా కుక్ అయిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం, సాల్ట్ రెండు వేసేసుకోవడమే అనమాట. ఇలా కూడా చేస్తాను. ఇలా చేసినప్పుడు ఏంటి అంటే మనం బెండకాయల్ని ఫ్రై చేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది. మనం చింతపండు రసంలో ఉడకబెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదైతే అడుగంటకుండా వచ్చేస్తుంది అనమాట బెండకాయ ఫ్రై. రెండు విధాలుగా కూడా బెండకాయ ఫ్రై టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో బెండకాయలు అయితే బాగా కుక్ అయిపోయినాయి. రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ వాష్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నేను మినపట్టు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇడ్లీ పిండి ఉంది. సో ఇంకా రోజు ఇడ్లీలాగా ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే అట్టు వేసేసుకున్నాను. అందులోని ఇవాళ చట్నీ ఏం చేయట్లేదు. సో ఇడ్లీ వేసానంటే ఖచ్చితంగా చట్నీ చేయాలి. ఇలా అట్టు వేసానంటే మాత్రం కొంచెం షుగర్తో తినిపించేస్తే తినేస్తారు. బెండకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దాంట్లోకి మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం రెండు యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కారాన్ని ఒకసారి ఆయిల్లో ఫ్రై అయినిస్తే ఇంకా అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. సో బెండకాయ ఫ్రై అయ్యేలోపు అట్టు కూడా కంప్లీట్ అయిపోయింది. నేను మార్నింగే లంచ్ బాక్స్లోకి కట్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి బెండకాయలు, దొండకాయలు, క్యారెట్, చిక్కుడుకాయలు ఇలాంటివి ఉంటే ముందు రోజు నైటే నేను అన్ని కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో మొన్న వన్ వీక్ బ్యాక్ నేను ఏం చేశానంటే క్యారెట్ ఇంకా స్వీట్ కార్న్ ఈ రెండు కూడా, క్యారెట్ ఏమో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. స్వీట్ కార్న్ని ఒలిచేసుకుని స్టీమ్ చేద్దామని చెప్పేసి ఒలిచేసుకుని పెట్టుకున్నాను అనమాట. రెండు కూడా పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. పెడితే మా ఆయుష ఏం చేసిందంటే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేసేసరికి రెండు బాక్సులు కూడా కింద పడిపోయినాయి, రెండు గిన్నెలు కూడా కింద పడిపోయినాయి అనమాట. పడిపోవడం వల్ల మొత్తం ఒలిగిపోయినాయి. సో ఆ రోజైతే నాకు ఎంత కోపం వచ్చిందంటే నేను పని అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకున్నాను అనమాట. పడుకుంటే అప్పుడు సౌండ్ వినిపించింది డబేల్మని. వెళ్ళి చూస్తే మొత్తం రెండు కూడా ఒలిగిపోయి ఉన్నాయి. చాలా కోపం వచ్చింది. ఐషుని చాలా గట్టి తిట్టేశాను అనమాట. కష్టపడి కట్ చేశాను అవన్నీ కూడా నేను అని చెప్పేసి. తర్వాత నేనేం చేయలేదు, డోర్ ఓపెన్ చేస్తే పడిపోయింది అని చెప్పింది. తర్వాత ఇంక వెళ్ళి సారీ చెప్పాను, అనవసరంగా తిట్టానని చెప్పేసి. ఒక్కొక్కసారి అంతే కదా, మనం ఏం చేయకపోయినా సరే మనం తిట్లు భరించాల్సి వస్తుంది. అలాంటప్పుడు సైలెంట్గా ఉంటే తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు, వదిలేయడమే అనమాట. సో నేను కూడా అలాగే రియలైజ్ అయ్యి ఇంకా మా ఐషుకి అయితే సారీ చెప్పేశాను. బ్రేక్ఫాస్ట్ మినపరొట్టె వేసాను కదా, సో చట్నీ ఏం చేయలేదు, అందుకని కర్డు పిక్కలు రెండు మిక్స్ చేశాను అనమాట. చట్నీ ఏం చేయలేనప్పుడు ఇలా మిక్స్ చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికి తోడు చెరుకు పాకం కూడా ఉంది, సో అందుకే ఇంకా చట్నీ పని లేదు. ఇంకా మిషన్లో బట్టలు వేసాను, ఇంకా అవి ఆరబెడదామని బాల్కనీలోకి తీసుకొచ్చేసరికి బాల్కనీ అంతా చూడండి ఎలా ఉందో. మొన్న క్లీన్ చేశాను అనమాట, మళ్ళీ చండాలం చేసి పెట్టేసిన ఈ పావురాలు. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మళ్ళీ పావురాలు వచ్చేస్తున్నాయి, అలా చేసేస్తున్నాయి. సో ఈరోజు నేను షార్ట్స్ చూస్తుంటే ఒక షార్ట్ వచ్చిందనమాట, అది నా కోసమే వచ్చినట్టు అనిపించింది. ఈ బ్లాక్ కవర్స్ ఉన్నాయి కదా, డస్ట్బిన్ కవర్స్, దాంట్లోకి గాలి ఊది అలా కడితే పావురాలు రావని చెప్పేసి ఆ షార్ట్లో ఉంది. సో ఏమో వర్కౌట్ అవుతుందో చూద్దామని చెప్పేసి నేను కూడా రెండు డస్ట్బిన్ కవర్స్ పట్టుకెళ్ళి అలా నెట్ కట్టానమాట. సో గాలికి ఊగుతూ ఉంటాయి కదా, అప్పుడు మేబీ ఆ సౌండ్కి రాకుండా ఉంటాయేమో చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చెప్పేసి అట్లీస్ట్ ట్రై అన్నా చేద్దామని చెప్పేసి అలా కట్టాను. లేదంటే చాలా చిరాగ్గా చేసేస్తున్నాయి, రోజు క్లీన్ చేస్తున్నాను, రోజు చిరాగ్గానే చేసేస్తున్నాయి అనమాట. సో ఈరోజు ఏంటి అంటే నా ఫోను చివర్లో కొంచెం స్క్రీన్ గార్డు పగిలిపోయింది. సో అది టెంపర్ గ్లాస్ అంటారు కదా, అది చేంజ్ చేసి తీసుకొస్తానని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా అది ఆఫ్టర్నూన్ తీసుకుని వచ్చారు, అందుకే మధ్యాహ్నం అంతా ఏం షూట్ చేయలేదు. లంచ్ కోసం అయితే పప్పు మామిడికాయ చేసి పాపడ్స్ అయితే వేయించేసి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పటికి టూ అలా అయిపోయింది. ఇంకా ఆయనకి లంచ్ కూడా పెట్టేసి నేను కూడా లంచ్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని పిక్ చేసుకోవడానికి కిందకి వెళ్ళాను అనమాట. వాళ్ళని తీసుకుని ఇంటికి వచ్చేసాను. తర్వాత ఆయన టీ కావాలని అడిగారు, సో అందుకే నాకు ఆయనకి కలిపి కొంచెం టీ పెట్టేసుకున్నాను. తర్వాత రైస్ పెట్టేశాను అనమాట నైట్కి. ఓన్లీ పిల్లలకి, పిల్లలిద్దరికే పెట్టాను రైస్, ఎందుకంటే మా డిన్నరు రాగి జావా. ఈరోజు ఎలాగో మండే కాబట్టి నేను ఎలాగో భోజనం చేయను, ఇంకా ఆయన కూడా నేను కూడా రైస్ తిన్ను, నాకు కూడా రాగి జావే ఇచ్చేసాయని చెప్పారు. సో గిన్నెతో అయితే రాగి జావ కాచేసాను. దానికి కాంబినేషన్ ఆవకాయ అనమాట. ఎప్పుడైనా మీరు రాగి జావ తాగేటప్పుడు ఆవకాయ నంచుకుంటే కనుక కామెంట్ చేయండి, భలేగా ఉంటుంది అనమాట ఆ టేస్ట్. పిల్లలకి భోజనం పెట్టేశాను. తర్వాత గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ గ్రేప్స్ ఉన్నాయి కదా, ఇవి తింటారని చెప్పేసి నీట్గా క్లీన్ చేసి పెట్టాను. పుల్లగా ఉన్నాయని చెప్పేసి తినట్లేదు, సో ఇలానే ఉండిపోతే పాడైపోతాయని చెప్పేసి వీటిని అయితే జ్యూస్ చేసేద్దామని మొత్తం గ్రేప్స్ అన్నీ ఇలా ఒలిచేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం షుగర్ వేసేసి, ఎందుకంటే బాగా పుల్లగా ఉన్నాయి, సో అందుకని కొంచెం షుగర్ అయితే యాడ్ చేసి ఇంకా జ్యూస్ చేసేసాను. ఐస్ ఏం వేయలేదు, ఎందుకంటే ఎలాగో క్లైమేట్ కూల్గానే ఉందని చెప్పేసి, మళ్ళీ కోల్డ్ వచ్చేస్తుందేమో నైట్ టైం కదా అని చెప్పేసి ఇంకా ఐస్ ఏం వేయకుండా జ్యూస్ అయితే చేసేసాను అనమాట. మా చిన్నోడికి నచ్చిన ఫ్రూట్ అయితే మాత్రం ఇష్టంగా తింటాడు, జ్యూస్ చేసినా కూడా తింటాడు. నచ్చలేని ఫ్రూట్ ఉంది అంటే అది జ్యూస్ చేసినా కూడా అస్సలు తాగడనమాట. ఇవి పుల్లగా ఉన్నాయి కదా, సో అందుకని ఇవి తినడం మానేశాడు. మొన్న స్వీట్గా ఉన్నాయని చెప్పేసి తిన్నాడు, జ్యూస్ చేసి ఇచ్చినా కూడా తాగనని చెప్పేశాడు. ఇంకా రేపు మార్నింగ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి స్వీట్ కార్న్ స్టీమ్ చేద్దామని చెప్పేసి ఇవైతే ఒలుచుకుని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒలిచేసుకుని పెట్టుకుంటే నాకు మార్నింగ్ కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. స్వీట్ కార్న్ ఒలిచేసుకున్నాను. రేపు మార్నింగ్ వెజిటేబుల్ బిర్యానీ చేద్దామని కావాల్సినవన్నీ తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా స్వీట్ కార్న్ చివరన ఎంత ఒలిచినా రావట్లేదన్నమాట. సో అందుకని ఇంకా వాటిని ఏం చేశానంటే స్టవ్ మీద పెట్టి కాల్చాను. ఇలా కాల్చిన పొత్తు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye.